నమస్తే అండి, నా పేరు Dr. Venkatram Reddy. నేను Medinine homeopathy and ayurvedic hospitals Hyderabad నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. పాంక్రీయాస్ గురించి చెప్పుకుందాం. పాంక్రీయాస్ అంటే మనకు ఈ రోజుల్లో చాలామంది తెలుసు. ఎట్లా, ఎందుకు అంటే అది ఒక ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుంది. అది ఇన్సులిన్ ఉత్పత్తి చేయకపోతే మనకు షుగర్ వస్తుంది. షుగర్ జబ్బుకు దారి తీయడానికి కారణం ఒక ప్యాంక్రియాసే అని చెప్పి మనకు ఈ రోజుల్లో చాలామంది చెప్తున్నారు. చాలామందికి అవేర్నెస్ వస్తుంది. అందుకని దాని గురించి ఇంకొంచెం డీప్గా మనం స్టడీ చేద్దాం. ఈ ప్యాంక్రియాస్కి వచ్చే జబ్బుల్లో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ వస్తుందండి. దాన్ని ఏమంటారంటే ప్యాంక్రియాటైటిస్ అంటాం. ఆ ఇన్ఫ్లమేషన్ వచ్చి మనకు దాని నుంచి వచ్చే ఎంజైమ్స్, ఈ హార్మోన్స్ ఇవన్నీ కూడా రిలీజ్ కాకపోవడం ఇవన్నీ జరుగుతుంటాయి. ఈ ప్యాంక్రియాస్కి ఇన్ఫ్లమేషన్ ఎందుకు వస్తుంది అనేది దానికి స్టడీస్ చాలా చాలా రీజన్స్ ఉన్నాయి. వాటిల్లో కొన్ని చెప్పుకుందాం. మెయిన్ ఏంటంటే మనకు లివర్లో ఉండే గాల్ బ్లాడర్ ఉంటుంది కదండి. ఈ గాల్ బ్లాడర్లో ఒక్కోసారి స్టోన్స్ ఫామ్ అవుతాయి. ఈ స్టోన్స్ ఫామ్ అయిన స్టోన్స్ అందులోనే ఉండకుండా ఒక్కోసారి మనం డాక్టర్స్ రప్చర్ చేయడమా లేకపోతే దాన్ని తీసేయడమా ఏదైనా జరిగినా ఒక విధంగా. రెండోది ఏంటంటే దాని నుంచి మూవ్ అయ్యి ఈ ఎప్పుడైతే ఆ బైల్ డక్ట్ అంటాం కదా, ఆ బైల్ నాళం ద్వారా బయటకు వస్తుంది. కానీ ప్యాంక్రియాటిక్ జ్యూస్ కూడా ప్యాంక్రియాటిక్ నాళం ద్వారా బయటకు వస్తుంది. ఈ రెండు కూడా ప్యాంక్రియాటిక్ నాళము, ఈ బైల్ డక్ట్, ఈ రెండు ఒకే చోట కలిసి ఒకటిగా ఫామ్ అయ్యి ఇంటెస్టైన్ డ్యూయోడినంలోకి రిలీజ్ చేస్తాయి. ఈ రెండు కూడా మనకు ఫుడ్ తిన్న వెంటనే అవన్నీ అక్కడ చేరుకుంటాయి. డ్యూయోడినంలో చేరుకొని ఫుడ్ రాగానే దాన్ని డైజెస్ట్ చేస్తాయి అన్నమాట. ఆ డైజెస్ట్ చేసే ప్రాసెస్లో ఏమవుద్ది, ఈ స్టోన్ ఎక్కడైతే వచ్చి ఇరుక్కున్నదో ఈ ప్యాంక్రియాటిక్ జ్యూస్ రావడానికి అడ్డుపడుతుంది. అడ్డుపడినప్పుడు అక్కడ ఇన్ఫ్లమేషన్, అక్కడ ఇన్ఫెక్షన్ ఫామ్ అయ్యి అది ఒక్కోసారి మనకు ఆ ఇన్ఫెక్షన్ ఫామ్ అయ్యింది కాబట్టి మనం దాన్ని ప్యాంక్రియాటైటిస్ అంటాం. అంటే ఇన్ఫెక్షన్ ఎప్పుడైతే ఫామ్ అవుతుందో అది మనకు కొంచెం డేంజర్ అండి. దాన్ని అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ కూడా అంటాము. ఆ విధంగా స్టోన్ వల్ల ఒకటి జరగవచ్చు. రెండోది మనకు పొట్టలో ఉండే బ్యాక్టీరియా కానీ వైరస్లు కానీ దాని మీద అటాక్ జరగడం వల్ల కూడా ఇన్ఫ్లమేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ప్యాంక్రియాస్కి ఇన్ఫ్లమేషన్ వస్తే ఏమవుతుందండి, తగ్గిపోద్ది కదా యాంటీబయాటిక్స్ ఇంకోటి ఇస్తే అంటే, అలా కాదు. ఆ దేవుడు ఎందుకు ఏం పెట్టాడంటే దీంట్లో మనకు ఇది మిక్స్డ్ గ్లాండ్ అనమాట. ఒక పక్కన ఎండోక్రైన్ గ్లాండ్ అంటాం. అంటే ఇన్సులిన్ డైరెక్ట్ బ్లడ్ లేకి వదులుతుంది. ఆ ఇన్సులిన్ డైరెక్ట్ దానికి నాళం ఉండదు. దీనికి మూడు భాగాలుగా ఉంటుంది, హెడ్, బాడీ అండ్ టెయిల్. ఈ టెయిల్ నుంచి వచ్చే ఇన్సులిన్ అనేది డైరెక్ట్గా బ్లడ్ స్ట్రీమ్లోకి వెళ్ళిపోయి దానిపైన చేస్తుంది ఇన్సులిన్. అది ఎండోక్రైన్ గ్లాండ్. ఎండోక్రైన్ గ్లాండ్స్ అంటే ఏం లేదు, దానికి నాళాలు ఉండవు, రక్తనాళాలు లాంటి దానికి నాళం ఉండదు. దాన్ని ఎండోక్రైన్ గ్లాండ్స్ అంటారు. ప్రతి ఎండోక్రైన్ గ్లాండ్, థైరాయిడ్ కానీ అటువంటి గ్లాండ్స్ అన్నీ మనకు బాడీలో ఉన్నాయి. ఈ హైపోథలామస్, ఈ గ్లాండ్స్ అన్నీ కూడా నాళాలు ఉండవు వాటికి, డైరెక్ట్ బ్లడ్ లేకి వదులుతాయి. దానికి ఎక్కడ అవసరం అది బాడీలో ఆ స్ట్రీమ్లో కలిసి తిరిగి బాడీ అన్ని పార్ట్స్కు సప్లై అవుతుంటుంది. అన్ని బాడీకి సెల్స్కి అన్నిటికి కూడా సప్లై అవుతుంటుంది. వాటిల్లో మనకు ముఖ్యమైనది ఇప్పుడు ఇన్సులిన్ ఒకటి ఎండోక్రైన్ గ్లాండ్ నుంచి రిలీజ్ అవుతుందంటే ఇది మిక్సోగ్లాండ్ అని చెప్పాం కదా. ఒకటి దీనిలో కొన్ని ఎంజైమ్స్ రిలీజ్ అవుతాయి. వాటిల్లో ఇంపార్టెంట్ అయిన ట్రిప్సిన్ అని ఒకటి, అమైలేజ్ అని ఒకటి, అండ్ ఇంకొక ఎంజైమ్. ఈ మూడు ఎంజైమ్లు మనకు లైపేజ్ అనే ఎంజైమ్, ట్రిప్సిన్, అమైలేజ్, లైపేజ్, ఈ మూడు ఎంజైమ్స్ మనకు రిలీజ్ అవుతాయి. ఈ మూడు ఎంజైమ్ల పని ఏంటి? మనం తెలిసి తెలియక మనం బాడీలో వేస్తుంటాం, తింటూ ఉంటాం. మనం మాంసం కానీ మాంసం కృత్తులు అంటాం కదా. మాంసం కృత్తులు అంటే మనకు దీన్ని ప్రోటీన్ నుంచి ప్రోటీన్స్ అంటాం. మనకు పప్పు నుంచి రావచ్చు లేదా మటన్ నుంచి రావచ్చు. మటన్, చికెన్ వాటిల్లో కూడా వస్తుంది. ఆ వచ్చిన వాటిని ఈ ట్రిప్సిన్ అనే ఎంజైమ్ దాన్ని బాగా డైజెస్ట్ చేసి కిందికి పంపించేస్తుంది. దాంట్లో అదే బ్యూటీ ఆఫ్ ప్యాంక్రియాటిస్ ఏంటంటే ట్రిప్సిన్ అనేది మనం తిన్న మాంసాన్ని అరిగిస్తుంది. అమైలేజ్ అనేది మనం తిన్న కార్బోహైడ్రేట్స్ అంటాం కదా, స్వీట్ కావచ్చు, అన్నం కావచ్చు, ఇంకోటి కావచ్చు, దాన్ని అరిగించడానికి అది. మూడవది లైపేజ్ అనేది ఎంజైమ్ ఏం చేస్తుంది అంటే మనం తిన్న కొవ్వు పదార్థాలని అరిగించి మోషన్ ద్వారా కిందికి పంపిస్తుంది. ఈ విధంగా పంపించే క్రమంలో మనం ఎక్కువ ఒక్కోసారి మనం కూడా దాన్ని ట్రేస్ చేసి ఉంటే మనకు కూడా ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటుంది. మనం మోషన్లో పోయినప్పుడు ఏమవుతుంది, మనకు తెలియకుండా ఎక్కువ ఆయిల్ తింటుంటాం. ఎక్కడో వెళ్ళినప్పుడు 2-3 రోజులు మనకు రోజు తీసుకునే ఆయిల్ కన్నా ఎక్కువ మనం బాడీలో పడినప్పుడు మనం మోషన్లో మనం కొంచెం కడిగి అది ఇది చేస్తున్నప్పుడు మనకు జిగట జిగటగా చేతికి తగులుతుంటుంది. ఎందుకంటే అది దాని బియాండ్ అనమాట, దాన్ని అరిగించే స్థాయి కూడా దాటిపోయి మనం తిన్నాం, అది మనకు కూడా ఒక గుర్తు. ఆ విధంగా మనకు ఆ ఎంజైమ్స్ అనేటి ఆ మూడు లేకపోతే మనం జీవించలేమన్న పరిస్థితి అనమాట. అటువంటిది మనకు రిలీజ్ చేసి ఆ డియోడినంలో దీంతో బయలు జ్యూస్ కలిసి మొత్తం కిందికి వెళ్ళిపోతుంది అనమాట. ఆ ఉన్న అన్నాన్ని పొట్టలో మిక్స్ చేసి యాసిడ్ పెప్సిన్ అనేది పొట్టలో ఎప్పుడైతే బాగా ఊపి అరిగించి డియోడినంలోకి వస్తుందో డియోడినంలో ఈ బైల్ డక్ట్, బైల్ జ్యూస్, ఈ దీని నుంచి వచ్చే ఎంజైమ్స్ ఇవన్నీ కలిసి దాన్ని బాగా డైజెస్ట్ చేసి దేంట్లో ఏమున్నా అన్ని విడగొట్టి బ్లడ్ లేక పంపించి మిగిలిన మోషన్ను కిందికి పంపించేస్తుంది. ఇది దీని విషయం. అప్పుడు ఈ అమైలే ఇప్పుడు ఇన్ఫ్లమేషన్ అనుకున్నాం కదా, ఎప్పుడైతే ఈ మూడు ఎంజైమ్స్ ఏమవుతుందంటే ఇది ఒక నార్మల్గా చెప్పాలంటే ఒక బాంబు లాంటిది. దాని నుంచి వచ్చే ఈ ఎంజైమ్స్ రిలీజ్ అయ్యి ఇంటెస్టైన్లో పడితే ఏమి ఇబ్బంది లేదు. అలా కాకుండా మనం ఎప్పుడైతే ఫుడ్ నోట్లో పెట్టుకుని నములుతూ ఉన్నామో ఆ టైంలోనే pancreas నుంచి ఈ ఎంజైమ్స్ అనేది రిలీజ్ అయ్యి రెడీగా ఉంటాయి, ట్రిగ్గర్ లాగా రెడీగా ఉండి ఎప్పుడైతే పొట్టలేక వస్తే ఇవి వచ్చేసి దాన్ని ఇది చేస్తాయి. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు ఏదైతే స్టోను ఇంకొకటి దాన్ని అడ్డపడి లేదా వైరస్ అడ్డపడి ఆ నాళానికి అడ్డపడి అది రాకపోతే దాని సెల్స్ అనేది కూడా తెలియకుండా అది బ్లాస్ట్ అయిపోద్ది. బ్లాస్ట్ అయినప్పుడు ఏంటంటే దాని ఓన్ అని కూడా చూడకుండా దాన్ని తినేస్తుంది. అప్పుడే దాన్ని మనం నెక్రోసిస్ కూడా అని అంటాం. Necrosis head of the pancreas కూడా నెక్రోసిస్ రావచ్చు, బాడీకి రావచ్చు. అట్లా ఏ విధంగా ఎక్కడైనా అది ఎక్కడ ఇబ్బంది జరిగితే అక్కడ ఇది అవుతుంది. అలా మనం ఇప్పుడు చెప్పినట్టు బాంబు జేబులో పెట్టుకుని తిరిగి మన జేబులో ఉన్నంతసేపు ఏం కాదు, మనం కింద పడో అదే మనం విసిరేస్తే అవతలోనికి ఏమన్నా కావచ్చు, కానీ మన జేబులో పగిలిపోతే మనకే డేంజర్. ఆ విధంగానే ఆ లోపలనే పగిలిపోయిందంటే ప్యాంక్రియాస్కు చాలా డేంజర్. అది దాన్ని అక్యూట్ ప్యాంక్రియాసిస్ అని చెప్తాం. ఒక్కోసారి చాలా సివియర్గా అయ్యి ఒక్కోసారి డెత్ అయ్యే అవకాశం కూడా ఉంటాయి. దాని symptoms ఎలా ఉంటాయంటే వామిటింగ్స్ రావచ్చు, జ్వరం రావచ్చు, ఒక్కోసారి ఐసీయూలో కూడా జాయిన్ చేసి దాన్ని చాలా వరకు ట్రీట్ చేసే అవకాశం ఉంటుంది. ఇది ప్యాంక్రియాటిక్ సంబంధించిన ఇది అన్నమాట. అందుకే దీన్ని మనం వీలైనంత వరకు ఒకసారి వచ్చిన తర్వాత ఈ ఆల్కహాల్ అనేది పూర్తిగా మానేస్తే మంచిది. స్మోకింగ్ అనేది కూడా వీలైనంత వరకు మానేయాలి. ఈ స్మోకింగ్ ప్రతి ప్రతి జబ్బుకు దారితీసేది ఒక స్మోకింగేనండి. మనం ఎప్పుడైతే స్మోక్ చేస్తామో చాలా వరకు స్టడీస్ చెప్పేది ఏంటంటే కంటిన్యూగా స్మోక్ చేయడం వల్ల కూడా షుగర్ వస్తుంది అనేది ఇప్పుడు తెలుస్తుంది మనకు. అందుకని వీలైనంత వరకు షుగర్ తగ్గించేసేయండి. ఇలాంటి జబ్బులు వచ్చినప్పుడు ఈ సిగరెట్స్, ఆల్కహాల్ అనేది పూర్తిగా బంద్ చేస్తే మీరు దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. బయట అక్యూట్ ప్యాంక్రియాస్ నుంచి బయటపడితే క్రానిక్ ప్యాంక్రియాటిస్లో పోతుంది. ఆ క్రానిక్ అన్నప్పుడు మనం మందులు వేసుకుంటూ మెల్లమెల్లగా దాన్ని నడిపించుకోవచ్చు. అలాగే క్రానిక్ ప్యాంక్రియాటిస్ అయితే మన హోమియోలో కూడా చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. అలాగే మన ఆయుర్వేదిక్లో కూడా కొన్ని మెడిసిన్స్ మంచిగా ఉన్నాయి. మీరు కావాలంటే వచ్చి ఆయుర్వేద డాక్టర్ని కానీ మన హోమియో కానీ కన్సల్ట్ అయ్యి మీరు అన్నీ దాని గురించి తెలుసుకొని క్యూర్ చేసుకోగలరని చెప్పి మనవి చేసుకుంటూ, మీకు దీని గురించి ఇంకా ఏమన్నా అవగాహన, ఇంకా ఏమన్నా కొంచెం అంటే ఈ జబ్బు వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది దాని గురించి, అటువంటి ఏమన్నా మమ్మల్ని అడగాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ వదలండి. మేము నెక్స్ట్ వీడియోతో మీకు మంచిగా చెప్పడానికి మేము ముందుకు రాగలమని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.